సో పంచాయతీ ఎన్నికల ప్రక్రియలో కీలకమైన సర్పంచ్, వార్డు సభ్యుల రిజర్వేషన్లు ఖరారయ్యి జిల్లాల వారీగా రిజర్వేషన్ల గెజిట్ల పంచాయతీరాజ్ శాఖ కమిషనరేట్కు సోమవారం మధ్యాహ్నం చేరుకున్నాయి. ముప్పై ఒక్క జిల్లాల నుంచి మూడు సెట్ల గెజిట్లు జిరాక్స్ కాపీలతో పాటు పెన్డ్రైవ్లో పెన్డ్రైవ్లో తీసుకొని కమిషనరేట్లోని హెల్ప్ డెస్క్లో డిపిఓలు అందజేశారు. వీటిని పిఆర్ ఆఫీసర్ల ఆఫీసర్లు పరిశీలించి ఆ తర్వాత జిల్లాల వారీగా ఒక్కో సెట్ గెజిట్ కాపీను రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఎస్ఈసికి అప్పగించారు. మరో సెట్ గెజిట్ కాపీలను సిఎస్ రామకృష్ణకు పంపించారు. దీంతో ఎన్నికల నిర్వహణ సంబ సంబంధించిన అంశం ఇక ఎస్ఈసి చేతుల్లోకి వెళ్ళింది. ఇక రెండు రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేసేందుకు ఎస్ఈసి సిద్ధమవుతున్నట్లు తెలిసింది. సో పంచాయతీ ఎన్నికల నిర్వహణపై దాఖలైన పిటిషన్ వివరణ మంగళవారానికి వాయిదా పడింది. ఈ పిటిషన్ను సోమవారం high court విచారించాల్సి ఉండగా సంబంధిత జడ్జి సెలవులో ఉండడంతో విచారణ సాధ్యం కాలేదు. దీంతో తదుపరి విచారణకు కోర్టు మంగళవారానికి వాయిదా వేసింది. హైకోర్టులో విచారణకు రానున్న నేపథ్యంలో ఎన్నికల నిర్వహణకు సంబంధించిన కసరత్తు పూర్తి చేశామని ఇటీవల ఎన్నికల కోసం ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి, డీజీపీ, అలాగే కలెక్టర్లు, జిల్లా ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించినట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం తెలియజేసింది. కోర్టు ఆదేశాలకు తగ్ తగ్గట్టు ఎన్నికలు నిర్వహిస్తామని హైకోర్టుకు తెలుపనుంది. తదుపరి కోర్టు ఆదేశాల మేరకు షెడ్యూల్ విడుదల చేయాలని ఎస్ఈసి భావిస్తున్నది. పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేశామని, పంచాయతీల్లో యాభై శాతం రిజర్వేషన్లు ఖరారు చేసి జీవోలు ఇచ్చామని, జిల్లాల వారీగా వచ్చిన రిజర్వేషన్ల గెజిట్లను కూడా ఎన్నికల సంఘానికి అందజేశామని high court దృష్టికి పంచాయతీరాజ్ శాఖ తీసుకెళ్లింది. ఇరవై ఆరు లేదా ఇరవై ఏడున షెడ్యూల్. పంచాయతీ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. రిజర్వేషన్ల జాబితా కూడా చేతికి రావడంతో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం రెడీ అవుతున్నది. ఈ నెల ఇరవై ఆరు లేదా ఇరవై ఏడవ తేదీలో షెడ్యూల్ రావచ్చన్న ప్రచారం జరుగుతున్నది. ఎన్నికల నిర్వ నిర్వహణలో ఎలాంటి న్యాయ సాంకేతిక పరమైన ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాగా మంగళవారం పంచాయతీ ఎన్నికలపై high court తీర్పుతో పాటు కేబినెట్ సమావేశం ఉంది. వీటిని పరిశీలించిన అనంతరం ఎస్ఈసి ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తున్నది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో వార్డుల విభజన, అలాగే పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. బ్యాలెట్ పత్రాలు, అలాగే పోలింగ్ బాక్సులు నుంచి సిబ్బంది నియామకం వరకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. సో ఎన్ని పూర్తయినా ఇక్కడ విషయం ఏంటంటే బీసీలకి నలభై రెండా ఇరవై మూడా ఇది తేలాల్సి ఉంది. సో ఒకవేళ ఇరవై మూడు అయితే మరి బీసీలందరూ మళ్ళీ ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి, నిరసనలు తెలిపే పరిస్థితి, ఎన్నికలు జరగనిచ్చే పరిస్థితిలో కూడా జరగనివ్వము అని కూడా వాళ్ళు ఖరాఖండిగా చెప్తున్నారు. మరి బీసీలందరినీ సమన్వయంగా ఒక తాటి మీదకి తీసుకొచ్చే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందంటే అది లేదు. కొంతమందిని సెపరేట్ చేసి, కొన్ని బీసీ సంఘాలను సెపరేట్ చేసి వాళ్ళకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు ఆ సంఘాలు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాయి ఈ అంశం మీద. మరి ఇలాంటప్పుడు బీసీ సంఘాలందరినీ కూడా సమన్వయంగా కూర్చోబెట్టి వాళ్ళతో మీటింగ్ పెట్టి ఎందుకు ఇరవై మూడు పర్సెంట్కి వెళ్తున్నాం, లేదా నెక్స్ట్ నలభై రెండు చేయబోతున్నాం, సో ఈ ఆటంకులు మాకున్నాయి, సో ఇక్కడ ఇది పెండింగ్ ఉందనేది చెప్పే ప్రయత్నం ఎవరు చేయట్లే ప్రభుత్వంలో. ప్రభుత్వంలో ఎవ్వరూ కూడా ముందుకు వచ్చి పోను, కనీసం బీసీ నాయకులైనా కానీ బీసీ సంఘాలందరినీ పిలిచి, లేదా అన్ని పార్టీలు అన్ని పార్టీ నాయకుల్ని బీసీ నాయకుల్ని పిలిచి కూర్చోబెట్టి దాని గురించి చర్చించి ఇందుకు ఆగుతుంది అనే అని క్లియరెన్స్ ఇచ్చే ప్రయత్నం ఏ ప్రభుత్వం చేయట్లేదు, ప్రభుత్వంలో ఏ ఎవరు చేయట్లే. మరి ఈ నేపథ్యంలో ఒకవేళ బీసీలకు గనక ఇదే తరహాలో ఇరవై మూడు పర్సెంట్ ఏదైతే డౌట్ ఉందో ఇరవై మూడు పర్సెంట్కే వెళ్ళబోతున్నారనే ఒక అనుమానం ఏదైతే వస్తూ ఉందో ఇది గనక కన్ఫర్మ్ అయితే గనక బీసీలు అందరూ కూడా ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి ఉంది. సో రిజర్వేషన్లు బీసీలకి తీరని అన్యాయం అంట. సో జాజుల శ్రీనివాస్ చెప్తా ఉన్నాడు, రెండు వేల పంతొమ్మిది కంటే ఇప్పుడే బీసీలకు తక్కువ సీట్లు అంట. గ్రామ పంచాయతీ రిజర్వేషన్ల ఖరారులో శాస్త్రీయత లేకుండా ఇష్టం వచ్చినట్టు ఖరారు చేశారని B C J A C chairman Jajula Srinivas Goud ఆరోపించారు. అధికారులు చేసిన తప్పుల వల్ల బీసీలకు తీరని నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది కంటే ఇప్పుడు బీసీలకు ఎక్కువ నష్టం జరుగుతుందని సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. బీసీ రిజర్వేషన్లకి రాష్ట్ర ప్రభుత్వం గండి కొడుతుందని, రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో బీసీ రిజర్వేషన్లు అతి తక్కువ కేటాయించి అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు పద్దెనిమిది శాతం నుంచి ఇరవై రెండు శాతం వరకు రిజర్వేషన్లు అమలైతే ప్రస్తుతం పదహారు శాతం నుంచి ఇరవై శాతం వరకే రిజర్వేషన్లు కేటాయించారని జాజుల ఆరోపించారు. అనేక డివిజన్లో మండలాల్లో బీసీలకు ఒక్క సర్పంచ్ సీటు కూడా రిజర్వ్ కాలేదని విమర్శించారు. మండలాల వారీగా చూస్తే ఒక్క మండలంలో గత ఎన్నికల్లో కంటే కనీసం రెండు మూడు గ్రామాల్లో బీసీ కోటాను తగ్గించారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో బీసీ రిజర్వేషన్ కోటాను తగ్గించి జనరల్ కోటాను పెంచను పెంచనున్నారని దీనిని బట్టి చూస్తే బీసీలకు రావాల్సిన సర్పంచ్ స్థానాలను అగ్ర కులాలకు కట్టబెట్టారని, ఇది కుట్రలో భాగస్వామ్యమని ఆరోపించారు. ఈ విషయంపై తర్వాత త్వర త్వరలోనే సిఎస్ను కలిసి ఫిర్యాదు చేస్తామని, వారు న్యాయం చేయకుంటే కోర్టుల ద్వారా పోరాటం చేస్తామని ఆయన హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ మంత్రులు, ప్రజాప్రతినిధులు బీసీలకు జరుగుతున్న అన్యాయంపై స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మ దహనం, అలాగే ముప్పైన చెలో హైదరాబాద్, వచ్చే నెలలో ఎనిమిదిన చెలో ఢిల్లీ కార్యక్రమాలు నిర్వహించి బీసీ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని జాజుల హెచ్చరించారు. సో ఇక్కడ విషయం ఏంటంటే, గత రెండు వేల పంతొమ్మిది కంటే ఇప్పుడు జాజుల శ్రీనివాస్ చెప్తుంది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది కంటే ఇప్పుడు ఎన్నికల్లో ఇంకా బీసీలకి తక్కువ శాతం ఇస్తున్నారు అనేది ఆయన ఆరోపణ. సో ఏదైతే గతంలో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు శాతం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందో, సో ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చేసరికి పదహారు నుంచి ఇరవై శాతం వచ్చి వరకే మాకు కేటాయిస్తున్నారు రిజర్వేషన్లు అనేది ఇప్పుడు జాజుల శ్రీనివాస్ చెప్తున్న ఆరోపణ. మరి ఈ ఆరోపణలో ప్రధానంగా ఒకవేళ నిజమైతే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మేము అవసరమైతే కోర్టులో అయినా తేల్చుకుంటాం అంటున్నారు. అంటే మళ్ళీ ఈ ఈ సమస్య మళ్ళీ కోర్టుకి వెళ్ళే పరిస్థితి, మళ్ళీ ఒకవేళ స్థానిక సంస్థ ఎన్నికలకు బ్రేక్ పడే ఛాన్స్ కూడా ఉంది. సో ఇక్కడ మేం చెప్పేది ఏంటంటే, ఏ అయితే బీసీ సంఘాలు ఉన్నాయో, బీసీ సంఘాలు ఇప్పుడు ఎవరైతే కొట్లాడుతూ ఉన్నారో ఈ అంశం మీద వాళ్ళందరినీ కూడా, ముఖ్య నేతలందరినీ కూడా కూర్చోబెట్టి ఫస్ట్ అసలు మీ సమస్య చెప్పండి, ప్రభుత్వానికి ఏం సమస్య వస్తూ ఉంది, ఏం అడ్డొస్తూ ఉంది నలభై రెండు శాతం మీకు అమలు చేయకపోవడానికి ఏం అమలు ఏం అడ్డొస్తూ ఉంది అనేది మీరు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేయండి, మాట్లాడే ప్రయత్నం చేయండి బీసీలతో. కనీసం బీసీలకు ఎవరిని కూడా సంప్రదించే సంప్రదించకుండా ఇష్టాచారం మీరు ఒక డెసిజన్ తీసుకుని ఇదే ఫాలో అవ్వాలని బీసీల మీద రుద్దితే ఇదే పరిస్థితి వస్తుంది. వాళ్ళు రోడ్లు ఎక్కుతారు లేదా కోర్టుకు వెళ్ళే పరిస్థితి, మళ్ళీ దీనికి అడ్డం పడే పరిస్థితి తప్పితే ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి ఉండదు. లాస్ట్ టైం కూడా మొన్న అనౌన్స్ చేసినప్పుడు కూడా మేము ఇదే చెప్పాం, ఇంత హడావడిగా మీరు ఎందుకు ఎన్నికలకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు, ఇంత హడావడి దేనికి, ముందు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అనేది మేము ప్రభుత్వాన్ని అడుగుతున్న ప్రశ్న. మరి అన్ని బీసీ సంఘాలను కూర్చోబెట్టి మాట్లాడొచ్చు కదా, అఖిల పక్షాన్ని కూర్చోబెట్టి మాట్లాడొచ్చు కదా, లేదా అఖిల పక్షాన్ని మీ ప్రాబ్లం ఒకవేళ కేంద్రంతోనే అయితే మరి అఖిల పక్షాన్ని మీరు తీసుకుని వెళ్ళొచ్చు కదా. రాష్ట్ర ప్రభుత్వం అఖిల పక్ష నేతలందరినీ కూర్చోబెట్టి మాట్లాడి మీరు తీసుకెళ్ళొచ్చు కదా, అక్కడే డిసి డెసిషన్ తీసుకోవచ్చు కదా. ఇవేమి చేయకుండా ఇష్టాచారం పదహారు ఇస్తాం, ఇరవై ఇస్తాం, ఇదేదో ముష్టేసినట్టు ఉంది. మరి బీసీలకు ముష్టేస్తున్నట్టు ఉంది ఇది. ఇప్పుడు బీసీలు ఏదైతే వద్దంటున్నారో అదే అంశాన్ని మేము చేస్తామంటే ఇప్పుడు దీన్ని ఏమనాలో, ఒక నియంత పాలనలా తయారైంది ఇది. ఇప్పుడు ఒక నియంత పాలనలాగా నేను ఇదే చేస్తా, నాకు ఇదే నాకు ఇదే కావాలి, ఇదే చేస్తా అని ప్రభుత్వం కూర్చుంది. ఇప్పుడు బీసీలు మాకు వద్దయ్యా బాబు అని మే వాళ్ళు అంటుంటే, మాకు ఈ పర్సంటేజ్ వద్దని బీసీలు అందరూ మాట్లాడుతూ ఉంటే, లేదు లేదు మేము ఇదే ఇవ్వగలం, మేము ఇదే ఇస్తామంటే ఇప్పుడు అది ఎంతవరకు కరెక్ట్ అది? సో ఇక్కడ విషయం ఏంటంటే మీరు చేయాల్సింది ఏదైనా కానీ బీసీల బీసీ సంఘ నేతల లేదా అఖిలపక్ష నేతలతో కూర్చోబెట్టి వాళ్ళ ముందు ఈ డెసిజన్ తీసుకోవాల్సి ఫస్ట్. ఇది తెలంగాణ సమస్య, ఒక ఒక కాంగ్రెస్ పార్టీ సమస్య కాదు, తెలంగాణ సమస్య.